Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ముక్కు నాసిక. ఒకటి నిలువు, హీరోయిన్ నాయిక. రెండు అడ్ రెండు నిలువు, స్వప్నాలు కలలు. పది అడ్డము, కోతులు కపులు. కోతి అంటే కపి కదా ఫ్రెండ్స్, కోతులు అడిగారు కాబట్టి కపులు. పదకొండు నిలువు, ఈ పిట్ట అంటే గుడ్లగూబ పులుగు పిట్ట. పులుగు పిట్ట. ఇరవై అడ్డము, పులిహోరలో కొంతమంది తప్పనిసరిగా వేస్తారిది ఇంగువ. ఇరవై ఐదు అడ్డము, ముష్టి గుప్పిలి పిడికిలి. ఇరవై ఎనిమిది అడ్డము, మోపు పన కట్ట. ఇరవై ఎనిమిది నిలువు, చెయ్యిని ఇముడ్చుకున్న పులిగోరు. పులిగోరు అంటే కరంజం అని. కరంజం, కరం అంటే చేయి, కరంజం అంటే పులిగోరు. ముప్పై ఐదు అడ్డము, నక్క జంబుకం. ముప్పై ఆరు నిలువు, అన్నం బువ్వ. ముప్పై రెండు నిలువు, ఆకుకూర కూరాకు శాకం. యాభై అడ్డము, సుర మద్యం.
నలభై నాలుగు నిలువు. ఒక రకం దుంప, చేమదుంప. కొంతమంది చామదుంప అని కూడా అంటారు. చామ, చామదుంప లేదా చేమదుంప, చామ లేదా చేమ. ఇరవై ఆరు నిలువు. వీణ, దేవకన్య అంటే కిన్నెర. ముప్పై రెండు అడ్డము. సరస్వతి, శారద. ముప్పై మూడు నిలువు. డాష్ స్థానం అంటే పదో స్థానం, దశమ, దశమ స్థానం. ముప్పై ఎనిమిది నిలువు. మన్మధుని భార్య రతీదేవి, రతీదేవి. నలభై ఒకటి అడ్డము. గంగా నదికి ఉపనది. పురాణాల ప్రకారం ఈ నది వశిష్ఠ మహర్షి కుమార్తె గోమతి, గోమతి. నలభై ఒకటి నిలువు. దేవాలయ ద్వారం, పెద్ద వాకిలి, గోపురం. నలభై ఐదు అడ్డము. వధించు, చంపు, చంపు. ఇది చేమ లేదా చామ, చామదుంప అని కూడా అంటారు కొంతమంది. నేను అందుకని రెండు రెండు పేర్లు రాశాను. యాభై ఒకటి అడ్డము. అటు నుంచి ఆదివారం. ఆదివారం అంటే రవివారం, రవివారం. నలభై ఆరు ముప్పై తొమ్మిది నిలువు. ముప్పై తొమ్మిది నిలువు. అడ్డు లేనిది, ఏకపోత అంటే ధారాళం అని, ధారాళం, ధారాళం. నలభై ఆరు అడ్డము. దేవాలయం, దేవళం, దేవళం. ముప్పై ఏడు అడ్డము. బాణాలను ఎక్కుపెట్టడం, శరసంధానం, శర సంధానం అంటారు, సంధానం.
ముప్పై నాలుగు నిలువు ఆలకించండి, వినండి, వినండి. నలభై రెండు అడ్డము ఇక రాడు, రాడిక. నలభై మూడు నిలువు పుర్రె, కపాలం. అడ్డము యాభై రెండు ముస్తాబు, సింగారం, అలంకారం. నలభై ఎనిమిది అడ్డము బంధం, పాశం. నలభై తొమ్మిది నిలువు అనుమానమా, శంక, శంక. నలభై అడ్డము నది, నది అంటే ఇక్కడ ఏరు, ఏరు. ముప్పై నాలుగు అడ్డము పుష్పం, విరి. ఇరవై నాలుగు నిలువు కర్ణమలం, గులిమి అంటే గుబిలి, గుబిలి. ముప్పై నిలువు ఏనుగు, కరి. ముప్పై అడ్డము స్త్రీ, వనిత అంటే కలికి. ముప్పై ఒకటి నిలువు ఆదిత్యుడు, కిషోరుడు, కిషోరుడు. ఇరవై తొమ్మిది అడ్డము యమలోకం, నరకం. ఇరవై ఏడు నిలువు చిరునవ్వు, దరహాసం, దరహాసం, దరహాసం. ఇరవై ఏడు అడ్డము సంగీతానికి తాళం వేయటం అంటే దరువు, దరువు.
పంతొమ్మిది నిలువు శివుడి దగ్గర చర్మ వాయిద్యం డమరుకం. డమరుకం. ఇరవై రెండు అడ్డము అమరిక. అమరిక అంటే కూర్పు. కూర్పు. పదిహేడు అడ్డము మగకోడి పుంజు. పన్నెండు నిలువు దినసరి భత్యం. దినసరి భత్యం అంటే రోజు కూలి. రోజు కూలి. పదమూడు నిలువు తలకిందులైన ప్రజా రవాణా వాహనం బస్సు. క్రింది నుంచి పైకి రాయాలి. బస్సు. పద్దెనిమిది అడ్డము అలసట బడలిక. పన్నెండు అడ్డము సూర్యకిరణం వెలుగు అంటే రోచిస్సు అని. రోచిస్సు. నాలుగు నిలువు బ్రహ్మ విపంచి. మూడు అడ్డము యముడి వెంటపడి భర్త ప్రాణాలు దక్కించుకున్న మహాసాధ్వి సావిత్రి. ఏడు అడ్డము సిగ్గు బిడియం లజ్జ. ఐదు అడ్డము అపాయం ముప్పు. ముప్పు. ఐదు నిలువు వృద్ధుడు వృద్ధుడు వృద్ధురాలు ముదుసలి. ముదుసలి. ఎనిమిది అడ్డము స్నేహం పొత్తు అంటే పొందు అని. పొందు. పద్నాలుగు అడ్డము యుద్ధంలో సమరంలో.
పదిహేను నిలువు మొసలి మకరం. ఇరవై మూడు అడ్డము వర్ణాలు రంగులు. పదహారు నిలువు జనులు ప్రజలు లోకులు లోకులు. తొమ్మిది నిలువు బాణం శరం శరం. ఆరు అడ్డము నిలువు నలభై ఏడుతో వెల్లువ. నిలువు నలభై ఏడు నలభై ఏడు వర అని వచ్చింది. నిలువు నలభై ఏడు ఇక్కడ నిలువు నలభై ఏడు వసుంధరకు మొదలు చివర డాష్ భూమి అన్నాడు. వసుంధర అనే పదంలో మొదటి అక్షరం వా, లాస్ట్ అక్షరం రా, అంటే వర అని వస్తుంది, వర. ఇప్పుడు అడ్డము ఆరు నిలువు నలభై ఏడుతో వెల్లువ. వెల్లువ అంటే వరద. ఇక్కడ ఆల్రెడీ వర వచ్చింది కాబట్టి ఇక్కడ దా పెట్టాలి, వరద. ఇరవై ఒకటి నిలువు వేగం. వేగం అంటే వడి. ఇరవై ఒకటి నిలువు వడి, వేగం అంటే వడి. అడ్డము నిలువు. అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.